Andhra Pradesh assembly సమావేశాలు సోమవారం ప్రారంభమయ్యాయి. ఈ సమావేశాల ప్రారంభ వేళ ఒక ఆసక్తి సంఘటన చోటు చేసుకుంది. tdp ఉండి ఎమ్మెల్యే త్రిబుల్ ఆర్ సోమవారం అసెంబ్లీ సమావేశాల వేళ అసెంబ్లీకి వచ్చిన జగన్తో సరదాగా మాట్లాడారు. హాయ్ జగన్ అంటూ చేతిలో చేయి వేసి చేయడమే కాకుండా ప్రతిరోజు అసెంబ్లీ సమావేశాలకు రావాలని, ప్రతిపక్షం లేకపోతే ఎలా అంటూ జగన్కు ఇండైరెక్ట్గా చురకలంటించారు. అయితే జగన్ త్రిబుల్ ఆర్ మాటలకు అదేవిధంగా స్పందించారు. రెగ్యులర్గా వస్తాను, మీరే చూస్తారుగా అంటూ కౌంటర్ ఇచ్చారు. ఇంతలోనే తనకు జగన్ పక్కనే సీటు వేయించాలని ఆర్థిక మంత్రి మరియు అసెంబ్లీ వ్యవహారాల ఇన్ఛార్జ్ పయ్యావుల కేశవ్ను త్రిబుల్ ఆర్ కోరారు. త్రిబుల్ ఆర్ మాటలకు అలాగే అంటూ పయ్యావుల కేశవ్ నవ్వుకుంటూ వెళ్ళిపోయారు.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్స్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. లైక్ చేసినట్లయితే మా వీడియోని యూట్యూబ్ 10 మందికి చూపిస్తుంది.